హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనితా న్యూస్ నేను శిరీష

लाग रियू एनबीके लाग रियू एनबीके

అవుతుంది చాలా హ్యాపీగా ఉందండి ఈ సినిమా తీసిన తర్వాత అందరూ హ్యాపీగా ఉండాలని నవ్వాలని ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా థియేటర్స్ కి కనిపించండి మీరు ఇలా థియేటర్స్ లో సినిమా చూస్తే మేము మంచి సినిమా తీయాలనిపిస్తుంది సో థ్యాంక్ వచ్చేసిన సక్సెస్ లో భాగంగానే సక్సెస్ హైదరాబాద్ లో చేసి విశాఖపట్నం నుంచి కొన్ని ఊర్లు సక్సెస్ఫుల్ చేసుకుంటూ వచ్చి ఊర్లో భాగంగా Japanese. Thank you. So, uh, Satya Thank you. so much. We <laughs> to చాలా చాలా అండ్ మాట్లాడతారు సుందరాఖండ్ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారు సో చూసిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ అండ్ చూడని వాళ్ళు తప్పకుండా ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ని చూసి ఇంకా మమ్మల్ని ఆశీర్వదిస్తారని తోక్స్ నెక్స్ట్ ఇంకా ఆల్రెడీ స్క్రిప్ట్స్ అయితే రెడీగా ఉన్నాయండి ఏ ప్రాజెక్ట్ చేస్తున్నా త్వరలో ఫైనల్ డెఫినెట్గా అండి అంటే ఒక మంచి కథ తీస్తే ఎప్పుడు ప్రేక్షకులు ఆదరిస్తారని జనాలు మళ్ళీ ప్రూవ్ చేస్తున్నారు సో ఈ రెస్పాన్స్కి చాలా హ్యాపీ సో ఇంకా అదే మెయిన్గా ఇంకా మెయిన్గా జనాలు థ్యాంక్స్ చెప్పడానికి మేము అందరం ఇలా వచ్చాము సో వెరీ హ్యాపీ అండ్ నాకు తెలిసి అందరిని సాటిస్ఫై చేసాం చేసామను డెఫినెట్గా అండి అంటే మంచి కథ దొరికితే తప్పకుండా చేస్తాం నేను క్యాస్ట్ చేయడం కదా ఆయన దాంట్లో ఇది ఉన్నా నేను కూడా